ఇంట్లో ఉన్న అరటిపళ్ళతోనే కేక్ చేయొచ్చు, బ్రెడ్ చేయొచ్చు, పుడింగ్ చేయొచ్చు అనే విషయం నాకు అస్సలు తెలియదండి. రీసెంట్గానే తెలుసుకున్నాను. బాగా వచ్చింది, టేస్ట్ బాగుంది కాబట్టి ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా అయితే కొంచెం బాగా పండిన అరటిపళ్ళు అయితే తీసుకుని వాటిని బాగా స్మాష్ చేసేయాలండి. అవి బాగా స్మాష్ చేసిన తర్వాత కొంచెం ఒక కప్పు షుగర్ వరకు యాడ్ చేసుకొని ఆ షుగర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఒక 2 గుడ్లు తీసుకొని ఆ 2 గుడ్లని బాగా ప్లఫీగా బీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత ప్లఫీగా బాగా బీట్ చేసుకోవాలి. నిజంగా చాలా బాగా వచ్చిందండి. నేను లాస్ట్ టైం మిక్సీలో వేసేదాన్ని కదా, అలా కాకుండా ఇలా హ్యాండ్తో కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పున్నర వరకు మల్టీగ్రెయిన్ ఆటా తీసుకుంటున్నాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక half table spoon baking soda, అలాగే 2 table spoons cocoa powder add చేశాను. కోకో పౌడర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. Banana చాక్లెట్ కేక్ అనమాట. అలాగే ఒక 3 to 4 table spoons వరకు ఆయిల్, ఒక కొంచెం వెనీలా ఎసెన్స్ యాడ్ చేయకపోయినా పర్వాలేదండి. కోకో పౌడర్ వల్ల మనకు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొంచెం పాలు వేసి నాకు కేక్ కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలాగా కలుపుకున్నాను. ఆ పాలు కూడా ఒక హాఫ్ కప్ అంత. నా దగ్గర బ్రెడ్ చేసే మౌల్డ్ అయితే లేదు, ఆ షేప్ కూడా లేదనమాట. సో నేను కేక్ లాగా చేసుకున్నాను, సేమ్ కేక్ ప్రాసెస్ లాగా అనిపించింది. బట్ banana కేక్ అయితే వేరే ప్రాసెస్ ఉందండి. మనం banana బీట్ చేయకుండా కట్ చేసి వేయాలి. ఇది మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత లైట్గా పైన టూటీ ఫ్రూటీలు అయితే యాడ్ చేశానండి. ఈ టూటీ ఫ్రూటీలు యాడ్ చేసి మొత్తం తీసేసిన తర్వాత కొంచెం బాగా చల్లారి తీసేసిన తర్వాత పైన డేట్ సిరప్ అయితే యాడ్ చేశాను. చూసారు కదా, మనం బేక్ చేసేటప్పుడు ఎంత బాగా ఫ్లఫీగా పొంగిందో, చల్లారిన తర్వాత ఇలాగా చిన్నగా అయిపోయింది. ఇది ఒకటే నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్గా అనిపించింది. సో వేడి మీద నాకు అంత టేస్ట్ అయితే ఏం తెలియలేదండి. చల్లారిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదైతే నిలవ కూడా ఉంటుంది, అసలు ఏం పాడవదు. నేను ట్రై చేశాను, బట్ మా ఇంట్లో నిలవ ఉండి అంత టైం ఉండదండి, చేసిన 10 నిమిషాలకి అయిపోతుంది.